హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పండు మిరపకాయ టమాటా పచ్చడి అండి. ఈ పచ్చడి నెల రోజుల పాటైనా సరే అస్సలు పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మరి కొత్త పండు మిరపకాయలు అయితే వచ్చేసినాయి, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మరి ఈ పండు మిరపకాయలు చూడంగానే నాకైతే పండు మిరపకాయ టమాటా పచ్చడి చేసేయాలనిపించింది. నేను శుభ్రం చేసిన పండు మిరపకాయలు తీసుకున్నానండి. పావు కిలో పండు మిరపకాయలకి కేజీ టమాటాలు సుమారుగా నేనైతే కేజీ టమాటాలను అయితే కడి తుడిచి కడిగి తుడిచి శుభ్రంగా ఆరబెట్టుకున్న వాటిని అయితే ముక్కలు కోసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిలు ఆయిల్ వేడెక్కిన తర్వాత పండు మిరపకాయలను అయితే వేసుకుంటున్నానండి. అలాగే పండు మిరపకాయలు ఏగేలోపు టమాటాలను కూడా చక్కగా ఒకటిని నాలుగు ముక్కల పాటు చేసుకోవచ్చు. ఏ సైజు ముక్కలైనా పర్వాలేదండి, ఎందుకంటే టమాటాలు ఉడికేలోపు మగ్గిపోతాయి కాబట్టి నేనైతే ఒక్కొక్కటి నాలుగు ముక్కలుగా ఇలా చూపించే విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పండు మిరపకాయలు వేగిన తర్వాత కాసేపు ఉన్నాక ఈ టమాటాలను కూడా వేసేయాలండి. వేసేసి కాస్త సాల్ట్ వేసుకొని నేను సుమారుగా ఒక యాభై గ్రాముల చింతపండు కూడా అయితే యాడ్ చేసుకున్నాను. టమాటాల్లో పులుపు సరిపోదు, కంపల్సరిగా చింతపండు పెట్టవలసిందేనండి. మామూలుగా మనం సంవత్సరం పొడుగుతూ ఉండే పచ్చడికైతే సుమారుగా కేజీకి రెండు వందల గ్రాముల పచ్చడి పడుతుంది. నేను ఇది శాంపిల్గా చేస్తున్నాను అనమాట, అంటే ఇంట్లో వాడేసుకోవడానికి చేతి కింద ఉంటుంది కదా అని చెప్పేసి, అందుకని అన్నీ కూడా నేను సుమారుగానే వేస్తున్నానండి. పక్కా కొల కొలతలతో నిలవ పచ్చడి పట్టి కంపల్సరీగా వీడియోలో పోస్ట్ చేస్తాను. సాల్ట్ కూడా ఇప్పుడే సారీ కల్లుప్పు కూడా ఇప్పుడే వేసేసుకున్నానండి. మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో మగ్గుతూ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఆవాలు అలాగే మెంతులు లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు మెంతులను అయితే వేయించుకోవాలండి. ఆవాలు ఆ వేడికి వేసుకుంటే సరిపోతాయి. దీన్ని చక్కగా మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి మిక్సీ అయితే వేసేసుకున్నాను. మిక్సీలో పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే మరి మనం టమాటాలు పండుమిరపకాయలు మగ్గాయో లేదో ఒకసారి చూద్దాం. చక్కగా ఉడుకుతున్నాయండి. ఆయిల్ పైకి తేలే వరకు కూడా కదుపుకుంటూ మధ్య మధ్యలో ఇలానే ఉంచుకోవాలి. మనం ఆయిల్ వేసిన ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చెమ్మ మొత్తం అంతా కూడా ఎగిరిపోయి పచ్చడి ఎక్కడా పాడవకుండా మనకి చక్కగా ఉంటుందండి.
ఇలా ఉడకపెట్టుకున్న దాన్ని ఆయిల్ పైకి తేలినాకైతే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారే వరకు వెయిట్ చేద్దాం. మరి చల్లారిందండి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ పైకి తేలి వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మెంతిపిండి ఆవపిండి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదే జార్లో టమాటాలు పండు మిరపకాయనైతే మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకున్న తర్వాత నేనైతే ప్యాన్ పెట్టుకొని తాలింపుకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ సుమారుగా ఒక పావు కిలో నూనె వరకు పడుతుంది. నూనె వేడెక్కినాక ఈలోపు నేను వెల్లుల్లిపాయలు అయితే దంచుతున్నానండి. కచ్చా పచ్చాగా దంచితే సరిపోతుంది తాలింపుకి. ఆయిల్ వీటెక్కిందండి. తాలింపు గింజలు అయితే వేసుకుందాం. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర. నేనైతే తాలింపులు తీసేసుకొని కాగిన నూనెలో తాలింపులతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. తాలింపులు ఎండుమిరపకాయలు వేగంగానే మనం ముందుగా పెట్టుకున్న మెంతిపిండి ఆవపిండి కూడా వేసేసుకుందామండి. చాలా మంచి వాసనతో చాలా కమ్మని వాసన అయితే వస్తుంది తాలింపు వేయడంలో. పచ్చళ్ళు ఎప్పుడైనా తాలింపు వేసేటప్పుడు శనగ నూనెతో వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయండి. అలాగే వాసన కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు కూడా వేయించేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత మంచి వాసన అయితే వస్తుంది పచ్చడికి. అదేనండి మంచి స్ట్రక్చర్ని అయితే తీసుకొస్తుంది అనమాట. కరివేపాకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి.
అలాగే మెంతిపిండి, ఆవపిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇదే తాలింపులో కాస్తంత ఇంగం కూడా వేసుకోండి. ఇంగం చాలా మంచి వాసన అయితే తీసుకొస్తుంది. తాలింపు చల్లారినాక పచ్చడిని అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆయిలు, మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా పచ్చడికి పట్టేలాగా ఒక్కసారి అయితే కలుపుకుందాం. మరి రెడీ అయిపోయిందండి టమాటా పండు మిరపకాయ. ఆయిల్లో చక్కగా పైకి తేలి పచ్చడి మాత్రం చాలా అంటే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా మరి ఎందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. నెల రోజుల పాటు చెక్కు చెదరకుండా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఈసారి పండు మిరపకాయ గోంగూర పచ్చడితో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అందాక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి పండు మిరపకాయ టమాటా పచ్చడి.